Telugu వారి నెక్స్ట్ మ్యాచ్ ఏంటంటే నా బెస్ట్ నేను చెప్పేది ఏంటంటే సామ్రాట్ మాత్రం తీసేయటం బెస్ట్.
హ్మ్.
సో ఆయన వల్లనే, ఆ సామ్రాట్ వల్లనే ఇప్పుడు మొత్తం అయిపోయింది అంత, మొత్తం మ్యాచ్ అంతా మేడిన్ ఓవర్ చేసేసిండు.
ఎందుకు ఓడిపోయిందనంటే ఇక ల్యాక్ ఆఫ్ కెప్టెన్సీ కావచ్చు, Poor batting skills.
Okay. హ్మ్.
One డౌన్లో సెకండ్ ఇన్నింగ్స్లో వన్ డౌన్లో సామ్రాట్ని పంపించకుండా వేరే బ్యాట్స్మెన్ పంపిస్తే బాగుండు అనిపించింది.
Okay.
Power ప్లేలో ఓవర్ మేడిన్ చేయడం కొంచెం డిసప్పాయింట్ అయింది.
Okay.
Match అయితే అక్కడే ఓడిపోయింది మెయిన్, అదొక్కటే బాధ అనిపించింది, డిసప్పాయింట్ అయినాం.
Okay. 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 Okay.
అట్లా
నెక్స్ట్ మ్యాచ్‌లో గెలిచి మనం ఏమన్నా సెమీఫైనల్స్‌కెళ్ళే అవకాశం ఉందా?
నెక్స్ట్ మ్యాచ్ మంచి రన్ రేట్తో గెలిస్తే ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంది.
ఓకే.
సెమీఫైనల్కి వెళ్తే మాత్రం ట్రోఫీ కూడా ఖచ్చితంగా గెలుస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
అఖిల్ ఉన్నట్టయితే అయిపోయేది మ్యాచ్. సో ఇంకోటి మధ్యలో ఏదో చిన్న న్యూసెన్స్ వల్ల ఏమైందంటే అట్లా హోల్డ్లో పెట్టారు మ్యాచ్. సో ఇప్పుడు అఖిల్ మీద హోప్ ఉండే అందరికీ, అఖిల్ సడన్గా అవుట్ అయిపోయేసరికి మ్యాచ్ మీద గెల గెలవలేదని ఫిక్స్ అయిపోయారు.
గెలవాలని అనుకుంటున్నారా?
ఆల్ ఆల్మోస్ట్ స్టేడియం మొత్తం ఖాళీ అయిపోయింది అనమాట.
ఆ!
బాగానే అనిపించింది.
ఆ!
మనకు తమను ఉంటే ఇంకా బాగుండేది.
తమనుంటే బాగుండేది. సామ్రాట్ సామ్రాట్ ఆరు బాల్ ఆరు బాల్ మింగేశాడు.
సామ్రాట్ అన్న కొంచెం ఆడితే బాగుండే, హిట్టింగ్ తగ్గింది.
హ్మ్.
ఫస్ట్ ఫస్ట్ పవర్ ప్లేలో ఫస్ట్ ఇన్నింగ్స్లోనూ సరిగా ఆడలేదు. తర్వాత Roshan గుంజుకొచ్చాడు. నెక్స్ట్ మ్యాచ్ తొందరగా అవుట్ పోవడం వల్ల మనకు అది లాస్ అయిపోయింది.
ప్రిన్స్, ఆదర్శ్ వీళ్ళందరూ బాగా ఆడతారు కదా రంజీ ప్లేయర్స్గా, వాళ్ళని ఎందుకు ఆడిపిస్తలేరు వీళ్ళు?
ఓకే.
ఇంకా మంచి ప్లేయర్ ఉన్నారు, మంచి ప్లేయర్ని పెట్టుకుని ఉంటే నెక్స్ట్ సీజన్కి పనికొస్తారు.
అంతా అన్ఫిట్ ప్లేయర్స్ అంతా, ఒక్కరు కూడా ఫిట్ లేరు.
అంతా వీళ్ళగా చాలా వరకు లాస్ అనిపించింది, చాలా ఇది అయిపోయాం.
ఎక్కడ తప్పు జరిగింది అనుకుంటున్నారు?
అంటే సామ్రాట్ మెయిన్ అక్కడ బాగా డిసప్పాయింట్ చేశాడు, మేడిన్ ఓవర్ తీసుకున్నాడు.
హ్మ్.
సో దానివల్ల బాగా డిసప్పాయింట్ అయింది. ఇంకోటి మెయిన్ మెయిన్ న్యూసెన్స్ ఒకటి బాగా ఎక్కువైంది.
ఆటగాళ్ళ మీద ప్రెషర్ పెరిగిందా? ఓకే.
సో దానివల్ల వీళ్ళు మనోళ్ళు కొంచెం స్లో అయిపోయారు. అట్లా దానివల్ల మ్యాచ్
ఫస్ట్ ఇన్నింగ్స్‌లో గూడా వాళ్ళు ఓపెనింగ్ సరిగ్గా లేదు గదా మనది.
మనది ఓపెనింగ్ సరిగ్గా లేదు. అప్పుడు స్టార్టింగ్ అవుట్ అయిపోయింది అఖిల్ కూడా.
హ్మ్.
సో సెకండ్ ఇన్నింగ్స్లో బాగానే ఉండే, స్టార్టప్ బాగానే ఇచ్చిండు. సో దా కొంచెం డిసప్పాయింట్ అయిపోయి ప్రెజర్ పడ్డది మెయిన్.
ఓకే. సూ హ్మ్.
సో దానివల్ల ప్రెజర్ పడటం వల్ల ఆయన అవుట్ అయిపోయింది అనమాట. అట్లా
నెక్స్ట్ మ్యాచ్ సూరత్‌లో ఉంది. గెలుస్తారనుకుంటున్నారా?
next match hundred percent comeback ఇస్తారు, హండ్రెడ్ పర్సెంట్ కంబ్యాక్ ఇస్తారు నెక్స్ట్ మ్యాచ్.
ఓ ఇస్తారా? ఓకే. ఏం ఆ!
చాలా disappointed.
Okay.
We missed Thaman today.
హ్మ్.
నిన్న గెలిచిర్రు, ఇవాళ ఓడిపోయారు.
ఓకే.
బ్యాటింగ్ మంచిగా ఉండేదండి, బౌలింగ్ కూడా కొంచెం ఇంప్రూవ్ కావాలి, ఇంకా చాలా ఇంప్రూవ్ కావాలి, కొంచెం కాదు.
ఓకే. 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 మ్యాచ్ ఓడిపోవడానికి కారణం? హ్మ్.
సామ్రాట్ అని ఒక ఓవర్ మింగేసిండు, మెడిన్ ఓవర్, దానివల్ల ఓడిపోయినాం మెయిన్.
ఓకే. ఓకే. ఓకే.
తర్వాత బ్యాటింగ్ ఆర్డర్ కూడా కరెక్ట్ లేదు, బౌలింగ్ కూడా కరెక్ట్గా లేదు.
ఆ! ఓకే. ఓకే.
ఇవన్నీ చేంజెస్ చేసుకుంటేనే గెలుస్తారు. కప్పు గెలవాలంటే మాత్రం ఇవన్నీ చేంజెస్ చేయాలి కంపల్సరీ.
ఓకే. తమన్ లేకపోవడం మైనస్.
మైనస్ అది అది పెద్ద మైనస్ టీంకి, తమన్ లేకపోవడం మైనస్.
ఓకే.
తర్వాత పెనాల్టీస్ రన్స్ వచ్చినాయి సెవెన్ రన్స్, అది కూడా మైనస్ టీంకి.
హ్మ్. ఓకే.
బ్యాటింగ్లో ఫస్ట్ సాంబా వికెట్ కొద్దిగా లాస్ అయింది.
Okay.
Sachin order కూడా కొద్దిగా ముందు దింపుంటే కొద్దిగా బెనిఫిట్ అయి ఉండేది. లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్ కాబట్టి left hand right hand combination ఉంటే చాలా బాగుండేది.
Okay.
But ఏమంటే సాంబా వికెట్ తర్వాత కంటిన్యూగా అందరూ రైట్ హ్యాండ్స్ వస్తూనే ఉన్నారు.
Okay.
సామ్రాట్ రన్అట్, అది ఓవర్ కాన్ఫిడెన్సో అదేమో తెలియదు. ఓకే, సమ ఏదో జరిగింది. బట్ ఏమంటే బ్యాటింగ్లో టోటల్ డిజాస్టరే.